ఇది భారతదేశంలో ఉన్న ఒక పవిత్ర తీర్థస్థలం. అక్కడే పరశురాముడు తన తల్లిని హత్య చేసిన తర్వాత తన చేతికి అతుక్కున్న గొడ్డలి నుండి విముక్తి పొందాడు. ఇది మహర్షి జమదగ్ని, ఆయన భార్య రేణుక కథ. రేణుక ప్రతిరోజు మట్టి కుండలో నీరు తెచ్చేది. ఆమెకున్న సతీత్వ బలంతో కుండ ఎప్పుడూ విరిగేది కాదు. వారికి 5 కుమారులు ఉండేవారు. అందులో చిన్నవాడు విష్ణువు అవతారమైన పరశురాముడు. ఒకరోజు రేణుక నదిలో స్వర్గానికి చెందిన గంధర్వులు జలక్రీడలు చేస్తున్న దృశ్యం చూసింది. వారిని చూసిన క్షణం తన మనసు చలించింది. అదే క్షణంలో తన సతీత్వ బలం భంగమై మట్టికుండ పగిలిపోయింది. ఆమె ఆశ్రమానికి తిరిగి వచ్చినప్పుడు ఋషి జమదగ్ని తపోబలంతో ఆమె మనసు భ్రష్టమైందని తెలుసుకున్నాడు. ఆయన అత్యంత కోపంతో తన కుమారులకు ఆజ్ఞ ఇచ్చారు, నీ తల్లిని వధించండని. నలుగురు కుమారులు నిరాకరించగా కోపంతో తండ్రి వాళ్లను రాళ్లుగా మారిపోవాలని శపించాడు. ఆ తర్వాత పరశురాముడు తన తండ్రి ఆజ్ఞను ధర్మంగా భావించాడు. భారమైన హృదయంతో తన గొడ్డలిని ఎత్తి సొంత తల్లి తలను నరికేశాడు. తన విధేయతకు సంతృప్తి చెందిన జమదగ్ని వరం కోరుకోమన్నాడు. పరశురాముడు వెంటనే తన తల్లిని జీవింపజేయాలని, అలాగే రాళ్లగా మారిన తన నలుగురు అన్నలకు విముక్తి కూడా కలిగించాలని వరం కోరాడు. అందరూ మళ్ళీ జీవం పోసుకున్నారు. ఏమీ జరగనట్లుగా పరిస్థితులు మళ్ళీ సాధారణ స్థితికి వచ్చాయి. కానీ కథ ఇక్కడితో ముగియలేదు. మాతృహత్య పాపం ఆ గొడ్డలి మచ్చలా అతనికి అతుక్కుపోయింది. అతని చేతి నుండి విడిపోలేదు. ఆ పాపం నుండి విముక్తి పొందేందుకు అతడు దేశమంతా సంచరించాడు. కానీ ఏ తీర్థస్థలం కూడా ఆ గొడ్డలిని విడిపించలేకపోయింది. చివరకు అతడు తూర్పు హిమాలయాల్లోని లోహిత నదీ తీరానికి చేరుకున్నాడు. ఆ తీర్థజలాన్ని తాకగానే ఒక అద్భుతం జరిగింది. గొడ్డలి స్వయంగా అతని చేతి నుండి విడిపోయింది. ఇదే పవిత్ర స్థలం నేడు అరుణాచల్ ప్రదేశ్లో పరశురామకుండ్ అనే పేరుతో ప్రసిద్ధి చెందింది. నేటికీ ప్రతి సంవత్సరం మకర సంక్రాంతి సందర్భంగా వేలాది భక్తులు ఈ తీర్థజలం తమ అన్ని పాపాలను కడిగివేస్తుందనే నమ్మకంతో ఇక్కడికి స్నానం చేయడానికి వస్తారు. ఇదండి పరశురాముని అవతారం వెనుక ఉన్న కథ.